నమస్కారం అమ్మా అందరికీ, బాగున్నారా? ఎవరైనా ఉద్యోగులు ఉన్నారా?
ఒక బెనిఫిషరీని పిలువమ్మా. అది హుజూర్ నగర్లో ఈ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా ఈ సన్న బియ్యం కార్యక్రమం ఈరోజు
టీఆర్ఎస్ ఉన్నా, మంత్రి ఉన్నా, మొత్తం పిలిచి వాళ్ళకే ఇస్తే వాళ్ళకే అప్ప చెప్తా, మీరు ఎట్లా ఉన్నా చెప్పిన. అప్పుడు తగ్గి అప్పుడు దాన్ని గుంజుకొచ్చిండ్రు. బియ్యం మంచిగున్నాయా? సన్న బియ్యం లావు బియ్యం అమ్మా చూడు, సన్న బియ్యం లావు బియ్యం చూడు.
సన్న బియ్యం సార్, సన్న బియ్యం
సన్న బియ్యం మంచిగున్నాయా?
మంచిగానే ఉంది. ఇంకా మీరు పంపేటే కదా, అక్కడ నుండి ఎట్లున్నా తీసుకోవాలి.
దానికి వచ్చినాం. ఎందుకు సన్న బియ్యం పంపిణీ అంటే, ఇంత ముందుకు ఆ లావు బియ్యం అంటే దొడ్డు బియ్యం అంటుంటుంది, అంటే మామూలుగా హంస ఇస్తూ ఉంటే అవి చాలామంది ఆ రేషన్ షాపుల్నే ఆ బియ్యాన్ని 6 రూపాయలకో 10 రూపాయలకో పరుగులు అమ్ముకొని మళ్ళీ బయట పోయి 30 రూపాయలకు 40 రూపాయలకు కిలో బియ్యం కొంటారు. ఈ రేషన్ షాపులో కొన్నోళ్ళు మరి వీళ్ళు కొన్నోళ్ళు ఉన్నారు, కానీ వీళ్ళు తీసుకుపోయి ఆ రైస్ మిల్లర్లు కౌంటర్లో అమ్మితే వాళ్ళు రైస్ మిల్ మిల్లింగ్ చేసి దాన్నే మళ్ళీ వాళ్ళు 30-40 రూపాయలకు అమ్ముకునేది. అంటే ప్రభుత్వ ధనం అనేది వృధా అయ్యేది, ఇటు మీకు లాభం కాకుండా ప్రభుత్వం లాభం కూడా జరిగేది. కాబట్టి అట్లా కాకుండా ఎన్నికల సందర్భంలో పోయినసారి ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఈ మాట చెప్పకపోయినా కూడా ప్రజలకు సన్నబియ్యం అందివ్వాలనేటువంటి ఆలోచనతోటి ఈ సన్నబియ్యం అందియాలంటే సన్నబియ్యం సరిపోయినంత పంట రావాలి. ఎందుకంటే ఇది 5 మాసాల పంట, అదే హంస అయితే దుడ్డులైతే 4 మాసాల పంట నాకు తెలిసి, నేను కూడా రైతునే కాబట్టి. అయితే రైతులకు ఈ సన్నబియ్యం పండించడం కోసం క్వింటల్కు 500 రూపాయల బోనస్ ప్రకటించి రైతుల ద్వారా ఈ యొక్క సన్నబియ్యం పండించడానికి ఒక ప్రోత్సాహం ఇచ్చి దాని ద్వారా సుమారుగా 30-40 లక్షల టన్నులు పండించి ఇలా అదే బియ్యాన్ని ఇలా మళ్ళీ ప్రజలకు సన్న బియ్యం పంపిణీ చేసి ఏర్పాటు చేస్తాము. ఇలా పంపిణీ చేస్తుంటే సన్న బియ్యం మీరు బయట దుకాణంలో కొనాలంటే నిన్న పెద్ద కొత్తపల్లి మండలంలో అక్కడ అడిగిన కొనేవాళ్ళు ఆ మహిళల్ని కూడా అడిగితే బయట క్వింటాలు 6,000 అన్నారు, 5,500 6,000 దాకా ఉందని, అంటే కిలో 50 నుంచి 60 దాకా ఉన్నది. మళ్ళీ ఈ రోజున అంటే మీరు బయట కొనాల్సిన అవసరం లేకుండా ఈ బియ్యంతో కొంత మీకు వెసులుబాటు ఉంటుంది. పొద్దున పూట జొన్న రొట్టెలు తింటారు, అంతేనా?
లేకపోతే నాజూగ్గా ఇలా రేపంతా ఇడ్లీలు, దోశలు, వడలు తింటున్నారా? రాత్రిపూట కూడా రొట్టెలే కదా, బియ్యం ఒక పూటనే. ఇంచుమించుగా నాకు తెలిసి సరే కొంచెం తక్కువ పడితే పడవచ్చు, కొందరికి సరిపోవచ్చు, ఇది లెక్క. అంటే ఆ విధంగా చేస్తా ఉన్నాం. సంతోషమేనా కాదా సన్న బియ్యం వేయడం? మళ్ళీ సపోర్ట్ కొట్టరు మళ్ళా. రెండవది అంటే ప్రభుత్వానికి భారమైనా కూడా ఈ బోనస్ 500 రూపాయలు అవుతుందో రైతాంగానికి కొందరికి వచ్చినాయి, ఇంకా కొందరికి వచ్చేది ఉంది, ఇంకా కొందరికి మొత్తం వచ్చినాయా? సరే, అందరికి వచ్చినట్టు సరే, ఇంకా ఏమైనా మిగిలిపోయింటే వచ్చే కారణం జరుగుతుంది. అట్లనే ఈ రోజున ముందు గ్రామ సమస్యలకు సంబంధించి ఇప్పుడు మీ మాజీ సర్పంచ్ తిరుపతి మాట్లాడిండు. అట్లాగే 50 లక్షల రూపాయలతోటి ఒకటే కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం. 50 లక్షల రూపాయలు ఒకటే కమ్యూనిటీ హాల్ కట్టిస్తాం అందరికి సంబంధించి. ఆ దానిలో ఫర్నిచరు, ఫ్యాన్లు, లైట్లు పెట్టిస్తాం. పెట్టి దాన్ని గ్రామ పంచాయతీకి అప్పచెప్తాం. మీరు ఎవరు ఎప్పుడు మీటింగ్ పెట్టుకోవాలన్నా గ్రామ పంచాయతీకి 10 రూపాయల 50 రూపాయలు కట్టి మీరు దాన్ని వాడుకోండి. రోజు 4 సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు, అవసరమైతే పెళ్లిళ్ళు కూడా చేసుకోవచ్చు. కరెక్టా కాదు చెప్పాలి. ఇప్పుడు గతంలో ఎస్సీ కమ్యూనిటీ కడితే అది మూలన పడ్డాయి, పడవలు పడ్డాయి, 6 నెలలకు ఒకసారి తెరవరు. ఎవరి సొత్తు అయినా ప్రభుత్వ సొత్తే కదా. మన సొత్తు ఎట్లయితే వాడతామో ప్రభుత్వ సొత్తును కూడా అట్లే ఆలోచన చేయాలి. అందుకనే ఒక్కొక్క కులాల పరంగా కమ్యూనిటీ దేశం అడగొద్దు. నేను ఇవ్వను కూడా చెప్తా ఉన్నా, నా నుంచి కాదు కూడా, అవసరమే చేయాలి. అందుకే అందరికి కలిపి ఒకటే ఇస్తే పొద్దున 7-8 గంటలకు మొదలు పెట్టుకుంటే రాత్రి 8 గంటల వరకు అంటే 12 గంటలు. ఏ మీటింగ్ అయినా ఎన్ని గంటలు నడుస్తుంది పెట్టుకుంటారు? మహా అంటే ఒక గంట 2 గంటలు. రోజు 10 సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు, మహిళా సంఘాలు మీటింగ్ పెట్టుకోవచ్చు,
కానీ అదేమో కార్మికులే సార్ అది.
రైతు సంఘాలు పెట్టుకోవచ్చు, కుల ఎవరైనా వాళ్ళు పెట్టుకొని.
అంటే వాళ్ళకి రెస్ట్ తీసుకుంటే వెంకటయ్య సార్.
నీ పేరు ఏం పేరు? వెంకటయ్య. అట్లా అది మనం చదువుకున్న వాళ్ళం అవగాహనతోటి మాట్లాడాలి. ఎవరైనా మీరు అమాలకైతే మీ గ్రామ పంచాయతీకి ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర 1 రూపాయలు తీసుకోకుండా ఇవ్వండి, మిగతా వాళ్ళ దగ్గర 10 రూపాయలు తీసుకోండి. 10 రూపాయలు కష్టమేం కాదు కదా, ఒక బాధ్యత ఉండాలి కదా, కానీ దాని కరెంటు బిల్లు వెళ్ళాలి కదా. ఏమంటారు రమాలీలు?
వాళ్ళకి సపరేట్ రూమ్ ఉంటే బాగుంటుంది.
50, అరే మళ్ళీ సపరేట్ రూపాయి, అరే వెంకటయ్య.
సపరేట్ ఉంటే బాగుంటుంది.